S for Sai, T for Tirupati, Tirupati కాదు, T for temple,
Priya తినమ్మా.
వద్దు.
చెప్పేది వినమ్మా, కొంచెం తిను.
వద్దు.
పొద్దున్నుంచి ఏం తినలేదు, కాస్త తిను.
Z for
Hello Priya,
shoot చేస్తా, ఫోన్ పెట్టు. రాస్కల్.
ప్రియా,
హలో,
ఏమండి, ప్రియా చేయి కోసుకుందండి.
చేయి కోసుకుందా?
నాకేం చేయాలో అర్థం కావడం లేదు. నేను డాక్టర్కి ఫోన్ చేస్తాను, మీరు వెంటనే వచ్చేయండి.
నిన్ను ఇక్కడికి రమ్మన్నది నా చెల్లెలు ప్రియాని నీకిచ్చి పెళ్లి చేయటానికి కాదు, నా ప్రాణం కాపాడుకోవడానికి. నా ప్రాణం అంటే నా చెల్లెలు ప్రియా.
నేను మీరు రమ్మంటే రాలేదు, నా ప్రాణం కాపాడుకోవడానికి వచ్చాను. నా ప్రాణం అంటే నా ప్రియ.
ఏ ప్రియాని మర్చిపోయి నీ బతుకు నువ్వు బతుకు, నా చెల్లెలకి నీకు మ్యాచింగ్ కుదరదు.
కుదురుతుంది సార్, మేమిద్దరం కలిసే బతుకుతాం.
అదే జరగదు.
జరుగుతుంది.
రే, అదే జరిగితే నిన్ను చంపేస్తాను.
చావటానికి నేను రెడీ సార్.
రే రే, నా చెల్లెలు నిన్ను ప్రేమించిందనో ఒకే ఒకే కారణంతో నిన్ను బతుకొనిచ్చానురా.
ప్రేమించిందని తెలుసు కదా సార్, మమ్మల్ని కలపొచ్చుగా.
కుదరదు.
మమ్మల్ని అర్థం చేసుకోండి సార్. ఎందుకు సార్ విలన్లా మాట్లాడతారు?
విలనా? ఎవర్రా విలను? ఓ అమ్మాయిని కష్టపడి పెంచి చదివించి మంచి కుటుంబంలో ఉన్న అబ్బాయిని చూసి పెళ్లి చేసి తను సుఖంగా ఉండాలని కోరుకునే మేము విలన్సా? కానీ ఏ పని బట్ట లేకుండా బేవర్సగా ఒక అమ్మాయి వెనకాల తిరిగి దాన్ని జీవితం నాశనం చేసే మీరు హీరోలా?
అవును సార్, పెళ్లి చేసే వరకే మీ ఇనిషియల్, I mean మీ ఇంటి పేరు. పెళ్ళయ్యాక మా ఇనిషియల్. పెళ్లి తర్వాత ఏ కవితని బి కవితగా మారుస్తాం, సి ప్రియని డి ప్రియగా మారుస్తాం. ఇనిషియలే మారిపోతుంది సార్. అది ప్రేమకున్న పవర్ అంటే.
ఇదేరా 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 మీ టెక్నిక్? ఇలా మాట్లాడే అమ్మాయిని మోసం చేస్తున్నారా?
ఎవరు సార్ మోసం చేసేది? ఆడపిల్లకి వయసు రాగానే పెళ్లి చేయడంతో మీ పని పూర్తయిపోతుంది. ఆ తర్వాత బతికినంత కాలం హ్యాపీగా చూసుకోవాల్సింది మేమే కదా సార్.
ఏంట్రా హ్యాపీగా చూసేది? ప్రేమించి ఆడపిల్లల్ని లేపుకుపోతారు.
తర్వాత కష్టాలు వస్తే రోడ్డు మీద వదిలేసిపోతారు. అప్పుడు కూడా ఆ పిల్లని తన తండ్రో అన్నో తమ్ముడో కాపాడాలి. ప్రేమ ఆడుకుంటే బాధ్యత అదుకుంటుంది.
సార్, పబ్లిక్ స్టోరీలు నాకొద్దు. నా ప్రియని కాలు కింద పెట్టనివ్వను, కంట్లో నీళ్లు రానివ్వను.
ఏం చేస్తావు? కన్నీళ్ళు రాకుండా ప్రాజెక్ట్ కడతావా?
ప్రేమే పెద్ద ప్రాజెక్ట్ సార్.
ఏంట్రా ప్రేమ? నా చెల్లెల్ని చేసుకోవడానికి నీకే ఏ అర్హత ఉంది?
ఏ అర్హత కావాలి సార్?
ఆస్తి లేదు, అంతస్తు లేదు, బుద్ధి లేదు, డబ్బు లేదు.
ప్రేమకి ఇవన్నీ అవసరం లేదు సార్, మంచి మనసుంటే చాలు.
రే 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 ప్రాక్టికల్ ప్రాక్టికల్ గా మాట్లాడరా ఫూల్. మనసుంటే ఏంటి? మనసుతో ఏం చేయగలవు? ఒక కిలో బియ్యం కొనగలవా? ఒంట్లో బాగాలేకపోతే ఓ టాబ్లెట్ కొనగలవా? మనసుంటే ఏంటి? బతకడానికి మనసు కాదు, డబ్బు డబ్బు ముఖ్యం. నా చెల్లెలు బయట తినాలంటే 5 స్టార్ హోటల్లోనే తింటుంది. అది ఒక్క పూట తినడానికి నువ్వు నెల రోజులు సంపాదించాలా? నువ్వు ఎక్కడైనా పడుకొని నిద్రపోగలవు, కానీ నా చెల్లెలకి ఏసీ రూమ్ లో తప్ప నిద్ర పట్టదు. నువ్వు బయటికి వెళ్ళాలంటే ఏ కలర్ షర్ట్ వేసుకోవాలో తెలియక కన్ఫ్యూజ్ అవుతావు. నా చెల్లెలు ఏ కలర్ కార్లో వెళ్ళాలో తెలియక కన్ఫ్యూజ్ అవుతుంది. లైఫ్ లో దాన్ని ఒక గంట సేపు ఉన్న సంతోషంగా ఉంచగలవా? అది సంతోషంగా లేకపోతే నేను సంతోషంగా బతుకులేను. అందుకే చెప్తున్నాను, నా చెల్లెల్ని వదిలే.
ఇదే మాట మీరు మీ చెల్లెలకి చెప్పొచ్చుగా.
నా మాట వినటం లేదురా.
అయితే నేను మాత్రం ఎందుకు వినాలి సార్?
అదేరా నా బాధ. నేను ఎన్నో సంవత్సరాలు ప్రేమగా పెంచిన నా చెల్లెలే నా మాట వినకుండా చేయి కోసుకుంది. నేను నిన్ను కొట్టాను, కానీ ఆ అవమానాన్ని మర్చిపోయి నేను పిలవగానే నువ్వు వచ్చావు. ఎందుకంటే అమ్మాయిల కన్నా అబ్బాయిలకి సెంటిమెంట్ ఎక్కువ. అందుకే నిన్ను అడుగుతున్నాను. నేను పుట్టినప్పటి నుండి ఎవరిని చేయి చాపి ఏది అడగలేదు. ఫస్ట్ టైం నిన్ను అడుగుతున్నాను. నా చెల్లెలే నా ప్రాణం, నా ప్రపంచం. నా సెంటిమెంట్ అర్థం చేసుకొని నా చెల్లెల్ని వదిలే ప్లీజ్.
ఓకే బాస్, మీ సెంటిమెంట్ నాకు అర్థమైంది. కానీ మీ సెంటిమెంట్ వల్ల నాకేంటి సార్? మీరేదైనా సెటిల్మెంట్ చేస్తే నా దారి నేను చూసుకుంటా.
ఏంటి?
సెంటిమెంట్లో సెటిల్మెంట్ బాస్.
ఎంత డబ్బు కావాలో చెప్పు.
సరుకు మీది, రేట్ కూడా మీరే చెప్పండి.
2 లక్షలు.
ఏంటదే 2 లక్షలా? <laughs> సునామీ బాధితులకి ఫండ్ అడిగానా ఏంటి గురు సార్? ప్రేమంటే అంత చీపైందా? మేం పొద్దున్నే 5ంటికి అలారం పెట్టి అది కొట్టక ముందే లేచి ఆ అలారం పక్క వాళ్లకు వినిపించకుండా ఆపేసి మా ఫాదర్ జేబులోంచి 5ో 10ో కొట్టేసి బైక్ మీద వెళ్తుంటే ఆ బైక్ సగం దూరంలో ఆగిపోతుంది. అప్పుడు పెట్రోల్ బంక్ వెళ్ళి హాఫ్ లీటర్ పెట్రోల్ వేయండి సార్ అంటే వాడు మమ్మల్ని చీపుగా నీచంగా చూస్తాడు. ఆ అవమానాన్ని భరించి బస్ స్టాప్కి వెళ్తే ఓ అందమైన పాప. ఆ పాప ముందు మనకన్నా పర్సనాలిటీ ఇంకొకడు వెయిటింగు. ఆడిని ఓవర్టేక్ చేసి ఆ అమ్మాయి ముందు నిలబడితే వెనక నుండి చెయ్యొస్తుంది. తిరిగి చూస్తే పోలీస్. ఏంటి సార్ ఇది అంటే ఈవ్ టీజింగ్ అంటాడు. ఆ కేసులన్నీ ఫేస్ చేసి ఆ అమ్మాయి చుట్టూ తిరుగుతుంటే ఆ అమ్మాయి ఛీ పొరికి రాసుకెళ్ళి ఇడియట్, నీకు అక్క చెల్లెల్లేర్రా అని నాతో పాటు నా ఫ్యామిలీ మొత్తాన్ని తిడుతుంది. అవేం పట్టించుకోకుండా సిగ్గొదిలేసి ఆ అమ్మాయి మనసులో మెల్లమెల్లగా చేరి ఆ అమ్మాయి చేతే I love you అని చెప్పించి ఇక నుండి మీరే నా కింగు, మిగతా వాళ్ళంతా బొంగు అని చెప్పించడానికి మేం పడే పాటలు రిస్కులు వింటే కుక్కలు కూడా కన్నీళ్లు పెడతాయి సార్. ఓ వాటరా, తాగండి తాగండి. ఇవన్నీ వింటున్న మీరే ఎంత టైర్డ్ అయిపోతే విక్రమార్కుల్లా తిరిగే మేమెంత అలసిపోవాలి సార్.
సరే, రేట్ ఎంతో చెప్ప.
మళ్ళీ చెప్తున్నాను, సరుకు మీది, రేటు కూడా మీరే చెప్పండి.
20 లక్షలు.
20 లక్షలంటే
25 ఫైనల్.
అంతలా లెక్కేసుకోనక్కర్లా, కరెక్ట్ గానే ఉంటాయి.
సార్, ఈ నోట్లు దొంగ నోట్లు.
దొంగ నోట్ల మేమన్నా సొంతంగా గుర్తున్నాం అనుకున్నావా? కామన్గా వచ్చేస్తుంటాయి, అడ్జస్ట్ అయిపో.
హలో, నాది దొంగ ప్రేమైతే పర్లేదు, ఇక్కడ పవిత్ర ప్రేమమ్మా. ఇవ్వు ఇవ్వు.
నువ్వెక్కడ దొరికావయ్యా బాబు? ఇగో ఇందా, అది మంచి నోటే.
ఓకే.
ఎక్కడ తెలిసింది అబ్బాయి దొంగ నోట్లని?
ఓ అందివ్వండి.
100 ఎందుకు?
ఆటోకి.
ఆటోకి మేము ఎందుకు ఇవ్వాలంట?
ఆ అకౌంట్ వేరే, ఈ అకౌంట్ వేరే, ఇవ్వండి సార్.
ఇందా 100, ఇది నాది.
ఇదిగో, లవ్ గివ్ అని మళ్ళీ నా దగ్గరకు వచ్చి ప్రాబ్లం పెట్టావు.
ఇంతవరకు ఏక్ దూజే కేలియే, ఇక నుండి పైసా కేలియే. వస్తా.
Players in the frame, up in the game, thinking things have changed, but it's still the same. Things have changed, but it's still the same. Things have changed, but it's still the same.
రేయ్, ఇలాంటి చిన్న లిక్కాయ పెన్సిల్తో రాసి ఈ అన్నయ్య పరువు తీయద్దు. ఇదిగో 1000 రూపీస్ పెన్సిల్ కొనుక్కో. 500 రూపీస్.
ఇవెందుకురా?
ఎలాగూ నువ్వు తప్పలేగా రాస్తావు, రబ్ చేయడానికి రబ్బర్లు కొనుక్కో.
డాడీ!
అమ్మా, నాన్నేదో స్థలం కొని అమ్మలేక అవస్థలు పడుతున్నాడు కదా, ఆ స్థలం నేనే కొంటాను, రేట్ ఎంతో చెప్పమను.
ఏంట్రా నువ్వనేది?
నోటితో చెప్తే నమ్మరా? అయితే నోట్లో చూపిస్తాను. 25 లక్షలు.
ఎక్కడి నుంచి దోచుకొచ్చావరా ఇంత డబ్బు?
చెప్పురా, ఇంత డబ్బు ఎక్కడిది?
ఇంత డబ్బుతో వస్తే సంతోషించాలి గాని సందేహపడతారేంటి?
రేయ్, మీ అమ్మ మీద ఒట్టేసి నిజం చెప్పరా.
చెప్పురా, నా మీద ఒట్టేసి చెప్పు.
లేదండి, వీడెక్కడో కన్న వేసి తీసుకొచ్చినట్టున్నాడు.
రేయ్, ఒక్క రూపాయి సంపాదించడానికి ఎంత కష్టపడాలో నాకు తెలుసురా. ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది?
చెప్పురా, నిన్నే అడిగేది.
నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నానని మీ అందరికీ తెలుసు కదా. ఆ అమ్మాయి అన్నయ్య నన్ను పిలిచి నా చెల్లెల్ని మర్చిపో, 25 లక్షలు ఇస్తానని బేరం పెట్టాడు. అప్పుడు ప్రేమ డబ్బా అని ఆలోచిస్తే డబ్బే ముఖ్యం అనిపించింది, తీసుకొచ్చాను.
రే, ఇన్నాళ్ళు నువ్వు పనికి మాలిన కొడుకు అనుకున్నాను, కానీ ఇప్పుడు నువ్వు కొడుకే కాదనిపిస్తుంది. ప్రేమని అమ్మేస్తావా? ఒక అమ్మాయి మనసుని కష్టపెట్టి ఇంత డబ్బు తెచ్చావంటే నువ్వు జన్మలో బాగుపడవురా. ముందు ఆ డబ్బు తీసుకుని బయట పో, పో బయటికి.
అది కాదమ్మా, ఈ డబ్బుతో నేను చేయబోతున్నా.
నువ్వు ఇంకేం చెప్పొద్దు, ముందు ఇక్కడి నుంచి పో.
ఇన్నాళ్ళు నాన్నొక్కడే పోవనేవాడు, ఇప్పుడు నువ్వు కూడా పొమ్మనేసావు. పోతానులే. ఫస్ట్ ఫస్ట్ సొంత ఇంట్లో ఉండి బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. బ్యాడ్ లక్, నాకే అవకాశం లేదు. వస్తా. ఓకే, మీకేమైనా డబ్బు అవసరం అయితే కాల్ చేయండి.
ప్రియా, డాక్టర్ నిన్ను రెస్ట్ తీసుకోమని చెప్పారు. ఎక్కడికి బయలుదేరావు?
తిరుని చూడ్డానికి.
తిరుని చూడ్డానికి సరే, తిరు నిన్ను చూడాలి కదా.
ఎందుకు చూడ్డు? నన్ను చూస్తే పరిగెత్తుకుంటూ వస్తాడు.
ఆ వస్తాడు వస్తాడు, పరిగెట్టే రోజులు పాటలు పాడే రోజులు పోయి పాప.
ఏంటి మీరనేది?
నిజం చెప్పాలంటే నాకే గుండె చెరువైపోతుందమ్మా. వింటే నీ గుండె నాగార్జున సాగరైపోద్ది. తిరు నిజంగా నిన్ను ప్రేమించలేదమ్మా, నీ డబ్బును ప్రేమించాడు.
నేను నమ్మను.
లైఫ్లో ఫస్ట్ టైం నిజం చెప్పినా నమ్మరా? అతను నువ్వు welcome అన్నావు, అతను మీ అన్నయ్య దగ్గర డబ్బులు దొబ్బేసి నీ ప్రేమకి గుడ్ బై అన్నాడు.
అలా నన్నే మీతో చెప్పమన్నాడా?
ఏ మాకు సెల్ఫ్ లేదా?
మీరేం చెప్పినా నేను నమ్మను.
ముద్దు కృష్ణ చెప్పింది నిజం ప్రియా.
ప్రాణాలు పోయినా తిరు నన్ను వదులుకోడు. అతని మీద, అతని ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది.
పోనీ డబ్బు తీసుకున్నవాడే చెప్తాడు, అప్పుడైనా నమ్ముతావా?
తీసుకోలేదు ప్రియా.
మా అన్నయ్య చెప్పాడే.
చెప్పాడు ప్రియా, కానీ మన ప్రేమకి బేరం పెట్టాడు. నా చెల్లెల్ని వదిలేసి వెళ్ళిపో, ఎంత డబ్బైనా ఇస్తా అన్నాడు. కానీ నేను అస్సలు ఒప్పుకోలేదు. చివరికి వచ్చేస్తుంటే ఆటోకి 100 రూపాయలు తీసుకో అన్నాడు. 10 పైసలు కూడా నాకు వద్దని చెప్పాను ప్రియా.
నిజంగా నువ్వు డబ్బులు తీసుకోలేదా?
ఇంకా నన్ను నమ్మట్లేదా ప్రియా?
అది కాదు తిరు.
ప్రియా, ప్రేమన్నది చెట్టు లాంటిది, డబ్బన్నది గాలి లాంటిది. గాలొస్తే చెట్టు కదులుతుంది, కానీ గాలితోనే చెట్టు కొట్టుకెళ్ళిపోదు. ఇది మీ అన్నయ్యకే కాదు, లోకంలో ఉన్న అందరి అన్నయ్యలకి చెప్తున్నాను. ప్రేమని డబ్బుతో ఎవరూ కొనలేరు, కొనలేరు. ప్రియా, నువ్వు నన్ను నమ్ముతున్నావు కదా, నాకది చాలు.